మకర రాశి. ఈ మకర రాశి వారికి ఆదాయం 5గా ఉన్నది, వ్యయము 5గానే ఉన్నది, రాజపూజ్యత 4, అవమానం 5గా ఉన్నది. ఈ రాశి వారికి గురువు 5వ స్థానంలో శుభాన్ని కలిగిస్తున్నాడు మే 14వ తేదీ 2025 వరకు. అందువలన వృత్తిలో, ఉద్యోగంలో అనుకున్నటువంటి విధంగా, ఆశించినటువంటి విధంగా మంచి ఫలితాలు ఉంటాయి. వృత్తిలో మీరు కోరుకున్న చోటికి బదిలీలు ఉంటాయి. ఉద్యోగంలో మీరు ఆశించినటువంటి విధంగా మీ యొక్క పే, శాలరీ అన్నీ కూడాను పెరుగుతాయి. వ్యాపారస్తులకు కోరుకున్నటువంటి విధంగా అభివృద్ధి, లాభాలు ఉంటాయి. ఆకస్మికమైనటువంటి ధన లబ్ధి కూడా ఉంటుంది. కుటుంబ వాతావరణం అంతా కూడాను చాలా ఆనందంగా, శాంతంగా, సుఖంగా, సౌఖ్యంగా ఉంటుంది. చక్కగా గురువు యొక్క 5వ వీక్షణ శుభాన్ని కలిగిస్తుంది ఈ రాశి వారికి. శని 3వ స్థానం ఇంకా శుభాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో సంతోషం ఉంటుంది, పనులన్నీ పూర్తవుతాయి. ఆశించినటువంటి విధంగా రెట్టింపు శుభ ఫలితాలే సూచిస్తుంది గ్రహాలన్నీ కూడాను. ఇక రాహు 3వ స్థానంలో శుభాన్ని కలిగిస్తున్నాడు. మానసిక ఉల్లాసం, మానసిక ఆనందం, ఇక అపకీర్తి రాకుండా మిమ్మల్ని మీరే కాపాడుకునేటువంటి విధంగా ఉన్నాయి ఈ గ్రహాలన్నీ కూడాను. ఆకస్మిక ధన లబ్ధి కూడాను ఈ రాశి వారికి ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. కేతువు 9వ స్థానంలో శుభ ఫలితాలని కలిగిస్తున్నాడు. నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల్లో మంచి లాభాలు కూడా కలుగుతాయి. ఓ, ఈ ఊరు ప్రయాణం చేయడం వలన నాకు ఈ వ్యాపారంలో లాభాలు వచ్చాయి, ఇంక మంచి వ్యాపారంలో మంచి మంచి డీల్ వచ్చింది నాకు, నేను చక్కగా ఈ వ్యాపారం చేయవచ్చు అనేటువంటి ఒక మంచి ఆలోచన కలిగించేటువంటి విధంగా ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది మీ యొక్క జర్నీ కూడాను. మొత్తం మీద ఈ రాశి వారికి గురువు శుభకారణంలో ఉన్నాడు, శని శుభకారణమే, రాహువు మూడో ఇంట్లో శుభకారణమే, కేతువు 9లో శుభకారణంలో, గ్రహాలన్నీ కూడాను మీకు ఈ మకర రాశి వారికి శుభప్రదంగా ఉన్నాయి. ఆశించినటువంటి విధంగా రెట్టింపు శుభ ఫలితాలే ఉన్నాయి. ఇంకా మరిన్ని మేలైనటువంటి శుభ ఫలితాల కోసం మీరు నిరంతరము గురు జపాన్ని చేసినట్లయితే శుభం వరిస్తుంది. దేవానాం చ ఋషీణాం గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని కనుక మీరు రోజు పఠించినట్లయితే ఇక మీకు ఎదురే లేదు, మీకు తిరిగే లేదు. విద్యార్థులైనా అలాగే వ్యాపారులైనా ఏ రంగంలో ఉన్నారైనా ఈ మకర రాశి వారికి అన్ని శుభాలే ఉన్నాయి.